అర్బన్ మండల టీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా ఇప్పటి వరకు కొనసాగినటువంటి నాగారం కొమరవ్వ గారు వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలకు సంబంధించినటువంటి నాయకురాలతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పి కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరినటువంటి వీరి బాగోగులు, మంచి చెడులు పార్టీ చూసుకునేటువంటి సందర్భాన్ని చెప్తూ, ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని మహిళా తల్లులకు, ప్రజలకు అందజేయడంలో కృషి చేయవలసింది ఈ సందర్భంగా వారిని కోరుతూ, వారు చేరే క్రమంలో ఒక మాట అంటున్నారు. మా మహిళలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన ఈ అనతి కాలంలోనే 18 మాసాల్లోనే సుమారు 20,000 పైచిలుకు కోట్లతోని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలను ఆర్థికంగా ఎదగడానికి, మహిళలు పారిశ్రామికంగా ముందుకు వెళ్ళడానికి, మహిళలు ఉపాధి పరంగా ఆర్థికంగా ఎదగడానికి ఇచ్చేటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులమై ఈరోజు లోన్ బీమాను ప్రవేశపెట్టిండ్రు, ప్రమాద బీమాను ప్రవేశపెట్టిండ్రు. అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారు మహిళలను గతంలో రాజశేఖర్ గారు లక్షాధికారులుగా మారుస్తామన్న మాటతోటి ఈరోజు వీరు కోటీశ్వరులుగా మార్చేటువంటి ప్రయత్నంలో ముందుకు తీసుకుని పోయేటువంటి సందర్భం కాబట్టి ఆకర్షితులమైన మాట చెప్తూ, మరో మాట కొమరవ్వ నోట బీసీలకు సంబంధించి ఈరోజు కులగణన జరిపినరు, 42% రాజకీయ రిజర్వేషన్తో విద్యా ఉద్యోగాల అవకాశాలు కల్పించే సందర్భం మా సుదీర్ఘ కాలంగా ఎదురు చూస్తున్నటువంటిది కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కాబట్టి మేము కాంగ్రెస్ లోకి రావడానికి ఈరోజు ఆకర్షితులమైన మాట చెప్తా ఉన్నాం. అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఒక చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి సర్కార్ సాహసోపేతమైన నిర్ణయాలు, సువర్ణ అక్షరాలతో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు బీసీ బిల్లు ఆమోదం పొందేసి బీసీలకు న్యాయం చేయాలని ఆలోచన కానీ, ఈరోజు ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి అంశమే కానీ, ఈరోజు మహిళలకు సంబంధించి ఈ 18 మాసాలు 2 సార్లు వడ్డీ తిరిగి కట్టినటువంటి వారికి సకాలంలో కట్టిన వారికి తిరిగి ఇచ్చేటువంటి సందర్భం. గత ప్రభుత్వం అయితే 4 సంవత్సరాలు ఆగి 4 సంవత్సరాలు అసలు మహిళలకు వడ్డీ కూడా ఇవ్వని సందర్భం ఉన్నటువంటి పరిస్థితులలో, అంటే మహిళలు ఆర్థికంగా బాగోగులను చూస్తున్నటువంటి సందర్భం. ఈరోజు తను ఇంకో మాట అండి, మీరు ఇచ్చిన 6 గ్యారంటీలలో మాకు 4-5 ఇప్పటికే అమలైనని కూడా అంటాను. ఆడతలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ, 500కే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, రైతులకు రుణమాఫీ 25,25,000 కుటుంబాలకు 20,650 ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, మేము 10 ఏళ్ళు ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఈ రోజు మీరు ఇస్తున్నారు గ్రామాల్లో పేదలకు. 10 ఏళ్ల నుంచి వెళ్ళి ఎదురు చూస్తున్న రేషన్ కార్డు కూడా మీరు ఇస్తున్నారు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మేము ఆకర్షితులే మీతో ప్రయాణం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికానికి మహిళలను చైతన్యపరచడానికి మీ పార్టీలోకి వస్తున్నామని చెప్పిన మాట వారి నోట రావడం, ఇది ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలనకు ఇది ఒక చక్కటి సంకేతం అని ప్రజలు గమనించాలని చెప్పారు. ఇంకా ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇవ్వాలి, మహిళలు రావాలి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలి. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు ఏ విధమైనటువంటి అభివృద్ధి జరుగుతుందని నిదర్శనం ఈరోజు రేవంత్ రెడ్డి గారు సర్కార్లో చేసి చూపిస్తున్న సందర్భం. ఈ విధంగా ఇంకా చేరికలు కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పని కోరుతూ మరోసారి మరి మహిళా తల్లులకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేరిన అందరికీ నేను సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నా. ఈ రోజు మీ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. మీ బాగోగులు కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుంది. మీరు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని పేదలకు అందే విధంగా, పేదలు చైతన్యవంతం చేసే విధంగా మీరు ప్రయత్నం చేసి మీరు ముందుకు వెళ్లాలని చెప్పని, మీ వెంట పార్టీ ఉంటుంది, మేమందరం ఉంటామని చెప్పిన సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమం మరి వేములవాడ అర్బన్ మండలానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు, మహిళా వేములవాడ అర్బన్ మండల మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, జిల్లాకు సంబంధించినటువంటి ఉపాధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కూడా, మార్కెట్ కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రాబో రోజుల్లో వచ్చేటువంటి ఎన్నికల్లో ఏ ఎన్నికైనా రేవంత్ రెడ్డి గారి సర్కార్ అండగా ఉండే విధంగా సర్పంచ్ ఎన్నికైనా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఎంపీపీ అయినా, మున్సిపల్ కౌన్సిలర్, చైర్మన్, మేయర్ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పని నాయకత్వాన్ని కూడా చెప్తూ సమస్యల సాధన కోసం పనిచేస్తూ ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నా. అందరికీ నమస్కారం.